Hi bro, welcome to మన channel. ఏంటంటే ఈ బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఈ బాక్స్ అనేది ఈరోజు ఈ బాక్స్ అనేది ఓపెన్ చేసి చూద్దాం. అండ్ ఆ మైక్ వచ్చిందా ఇంకేమైనా వచ్చిందా అని చెప్పి చూద్దాం. నేను నాన్న అంటే సరే కదా, చెర్లో అయితే ఉన్నా, నాకు ఇప్పుడైతే ఫ్రీగా అయితే ఉంటాను నేను ఈ టైంలో అనేది. సో ఇంక మాట్లాడుకుంటే మనం ఈ బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. అదే వచ్చిందా ఇంకేమైనా వచ్చిందని చెప్పి చూద్దాం. సో బాక్స్ అయితే ఇలాగైతే ఉన్నది. నాకు ఫోన్ పెట్టుకున్న మనిషి అయితే లేడండి, ఒక్కనే ఓపెనింగ్ చేయాలన్నమాట ఈ బాక్స్ అనేది. మనం ఇక్కడ ఏం లేట్ చేయకుండా మనం అయితే ఈ బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. ఈ బాక్స్ నేను ఎక్కడ ఓపెన్ చేస్తానండి, ఇదిగో ఇలా చాలా ఫ్రీగా ఉన్న ప్లేస్లో అయితే ఓపెన్ చేస్తున్నా. ఇక్కడైతే నాకు ఎటువంటి ఇబ్బందిగా అయితే ఉండదండి, తప్పక ఇంక ఏం సౌండ్ రాదు. సో మనం ఏం లేట్ చేయకుండా ఈ బాక్స్ అయితే ఓపెన్ చేసేద్దాం. సో బాక్స్ ఓపెన్ చేయగానే మనకైతే ఎలాగైతే ఉన్నది. సో మీకు డౌట్ అయితే రావచ్చండి, దీనికి ఉంటుంది కదా కవర్ అనేది, చిప్ కార్డులు పెట్టాం కదా, కవర్ వస్తుంది కదా, ఆ కవర్ అయితే నేను ఇందాకలా తీశాను. కానీ కెమెరా పట్టుకునే మనిషి అంటే ఓపెన్ చేస్తుంటాను, కాకపోతే నేను ఒక్కరిని ఓపెన్ చేయాలి కాబట్టి దీన్ని ముందుగానే అయితే ఓపెన్ చేసి పెట్టేస్తున్నాను. ఓన్లీ ఈ బాక్స్ వారికే పెట్టి పెట్టింది నేను. సో లేట్ చేయకుండా మనం బాక్స్ అయితే ఓపెన్ చేద్దాం. సో బాక్స్ అయితే ఓపెన్ చేసేసా. అండ్ ఇది నేను పెట్టిన మైక్ అయితే మా ఫ్రెండే ఫ్లిప్కార్ట్లో అయితే పెట్టాడు అనమాట. సో ఇదే వచ్చిందా ఇంకేమన్నా వచ్చిన డౌట్ అయితే ఉన్నది. ఈ మైకు మన YouTube channel ఎంతమంది వాడుతున్నారో కింద కామెంట్లో చెప్పండి. మైక్ అయితే ఎలాగైతే ఉన్నదబ్బా. ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని మనం తీసుకుంటే అయితే సెట్ వీడియో అనేది కంప్లీట్ చేద్దాం. సో ఇదేదో ఇచ్చినాడండి, దీన్ని స్కాన్ చేయాలో ఎట్టో తెలీదు. అంటే ఇదేదో బుక్ ఏదో ఇచ్చినాడు. ఏం బ్రో ఏదో తేడా ఉంది నాకు ఇది. ఓ దీన్ని కూడా మనం పక్కన పెట్టేస్తాం. సో మైక్ అయితే ఇలా ఉన్నది బ్రో, కనిపిస్తుంది కదా, మైక్ అయితే ఇలాగైతే ఉంది. దీంట్లో ఏముందో తెలీదు అబ్బా, ఒకసారి దీన్ని కూడా ఓపెన్ చేసి చూద్దాం. రావట్లేదు, దీన్ని ఒకసారి ఎత్తుకొని అయితే చూద్దాం. ఓ బ్రో ఇది మైక్ అన్నమాట, ఇది మైక్. ఇది మనకి ఛార్జింగ్ పెట్టుకున్నాం కూడా వైర్ అనుకుంటా ఈ బాక్స్లో అనేది. ఇంకా ఏమేమి ఇచ్చా చూద్దాం. ఇది ఏంది బ్రో మరీ చిన్నదిగా ఉంది ఇది.
ఇది మనం ఫోన్ కనెక్ట్ చేయాలనుకుంటా. అదే బ్రో, మన ఫోన్కి ఛార్జింగ్ పెడతాం కదా, ఆ ప్లేస్లో దీన్ని ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసిన తర్వాత ఈ మైక్ ఈ బటన్ మనం ఆన్ చేసుకోవాలన్నమాట. ఇది మనం ఆన్ చేసుకుంటే మనకు వాయిస్ అనేది రికార్డ్ అవుతుంది అన్నమాట ఫోన్లో అనేది. సో దీంట్లో ఇంకోటి కూడా ఉందండి, కానీ ఇరక్కపోతున్నాయి దీంట్లో, అయ్యి బయటికి లాగాలి. సో పెన్ డ్రైవ్ కూడా ఇచ్చాడు దీనికి. పర్లేదు బ్రో, బాగానే ఉంది. దీనికి మనం ఈ ఛార్జింగ్ వైర్ బ్రో, ఇది మాత్రం ఛార్జింగ్ వైర్ అనమాట. సో మనం ఒకసారి ఈ మైక్ క్వాలిటీ ఏదో ఉందో ఒకసారి చూద్దాం. ఇది మన ఛార్జింగ్ వైర్ ఉంటుంది బ్రో, దీన్ని మనం చూడాల్సిన పని అయితే లేదు. మనం ఈ మైక్ ఒకసారి ట్రైల్ చేసి చూద్దాం.